హలో అండి, అన్ని కూరగాయల ముక్కలు వేసి పులుసు ఎలా పెట్టుకోవచ్చో చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేయాలి. పులుసుల్లో కానీ పప్పుల్లో కానీ పప్పు కూరల్లో కానీ మెంతులు వేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది. అవి ఉడుకుతాయి కాబట్టి చేదు కూడా రావు. అవి వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. ఇవి కూడా వేగాక ఇప్పుడు కూరగాయ ముక్కలు వేసుకోవాలి. మీరు ఏమేమి కూరగాయలు వేసుకోవాలనుకుంటున్నారో, నేనైతే బెండకాయ, దోసకాయ, వంకాయ వేసుకున్నాను. ఇంకా చిలకడ దుంప కూడా వేసుకున్నాను. చిలకడ దుంప పులుసుల్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యాక దీంట్లో పసుపు, ఉప్పు, కారం వేసాను టేస్ట్కి తగినంత. అండ్ చింతపండు గుజ్జు కూడా వేసాను. నా దగ్గర పేస్ట్ ఉంటే అది వేసేసాను. మీరైతే చింతపండు పులుసు పిండుకొని వేసుకోవచ్చు. తర్వాత వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసాను. అండ్ మనము పులుసుల్లో చింతపండు గుజ్జు వేస్తాం కదా, సో కొంచెం బెల్లం వేసామనుకోండి పులుసు కమ్మగా ఉంటుంది. తర్వాత వాటర్ వేసాక మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు వదిలేసామనుకోండి, వాటర్ దగ్గర పడతాయి మరిగి మరిగి అండ్ ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి మన ముక్కల పులుసు రెడీ అయిపోద్ది. ఇది మనకి ముద్దపప్పు చేసుకుంటాం కదా, ముద్దపప్పులో ఈ పులుసు వేసుకొని అన్నంలో కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.